ఈసారి మనం ఎన్ని కేజీలు ప్రిపేర్ చేయబోతున్నాం? 8 కేజీల? 10 కేజీలు. 10 కేజీలు పట్టే ఈ బాండీని ముందుగా నీళ్లతో బాగా అసలు ఉడికించిన తర్వాత అది పడేసి తర్వాత మనము ఆయిల్ వేసుకున్నాం దీంట్లో. అది కూడా స్వచ్ఛంగా మనము వేయించినటువంటి కొబ్బరిలో మనం మామూలుగా వాడే కొబ్బరి కాదండి ఇది, నూనె కోసం వేరుగా ఉండిద్ది. ఆ కొబ్బరిని మనము 10 కేజీలు ఆడిస్తే మనకి 7.5 కేజీల దాకా, 7 కేజీల దాకా అయితే వచ్చిద్ది. ఈసారి నేను వీడియో చేస్తాను, గానుగలో ఎలా కొబ్బరిని వేయిస్తున్నామో వీడియో కూడా తీస్తాను నేను. సో ప్రజెంట్ అయితే మనం ఒక 10 కేజీల ఆర్డర్ వచ్చిందండి మనకి. ఈ ఆర్డర్ని మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేస్తున్నామో చూడండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కొన్ని సీక్రెట్స్ అయితే మనం దీంట్లో ఉంచామన్నమాట. ఒక 2-3 ఐటమ్స్, మిగతా అంతా మీ అందరికీ తెలిసేలాగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుని తర్వాత కొన్ని ఇంగ్రీడియంట్స్ని వేద్దాము. బాండీ చూడండి ఎంత పెద్దదో, దీంట్లో 10 కేజీలు ఆయిల్ పట్టిందంటే నమ్మలేరు. పెద్ద 15 కేజీలు బాండీ అన్నమాట ఇది.
15 కేజీలది.
కొన్ని వేర్లు వేస్తున్నాము, వట్టి వేరు, దీంట్లో రోజెస్ కూడా ఉన్నాయి, గులాబీ రెప్పల్ని మనం ఎండవేసింది కూడా ఉంది. అలాగే మనందరికీ తెలిసిందేనండి, రోజ్మెరీ చాలామంది వాడుతుంటారు కదా, దాని వాటరే మనకి చాలా మంచిదని చెప్పి వాడుతుంటారు. మరి అలాంటి రోజ్మెరీ మేము ఎంత వేస్తామో మీకు చూపిస్తాను చూడండి. దీంట్లో చాలా రకాల హెర్బల్స్ మనం యూస్ చేస్తున్నామండి. హెయిర్కి చాలా మంచిది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇప్పుడు కావాలంటే మీకు ఎలా ఎగ్జాంపుల్ చెప్పాలంటే 100 to 100% వాడిన వాళ్ళు ఎవ్వరు కూడా జస్ట్ ఒక్క ఇద్దరు మాత్రము స్మెల్ గురించి చెప్పారనమాట. ఆ స్మెల్ కూడా ఎందుకంటే ఈ న్యాచురల్గా ఉండే హెర్బల్స్ స్మెల్ వాళ్ళకి పడలేదంట. మిగతా అందరూ ఎటువంటి ర్యాషెస్ కానివ్వండి, లేకపోతే మళ్ళీ ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడం అలాంటివి ఏమీ కూడా చెప్పలేదు. చూడండి రోజ్మేరీ ఎంత వేసామో, మరి ఇంత రోజ్మేరీ వేసిన తర్వాత ఆయిల్ ఎంత బాగుండిద్దో మీరే ఊహించండి. సో ఇంకా దీంట్లో కలోంజీ అండి. అబ్బా, కలోంజీకున్న లక్షణాలు మీరు ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు ఎంత మంచిదో తెలుస్తుంది. సార్ మరి ఇంకా మెంతులు హెయిర్కి ఎంత మంచి చేస్తాయో మీ అందరికీ తెలిసిందే కదా.
ఇది కూడా చాలా ఎక్కువ మోతాదులో మనం మెంతులు కూడా తీసుకుంటాము. ఇప్పుడు ఈ ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాం కదా, మీకు ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే మేము ప్రిపేర్ చేస్తున్న షాంపూ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. మరి దాన్ని కూడా మీకు చూపిస్తాము. ఇప్పుడు దీంట్లో అయితే ఈ ఆమ్లాలు అనమాట. ఇలా ఉన్నాయంట అనుకుంటున్నారా? వీటిని మేము సీజన్లో ప్రిపేర్ చేసి ఉంచామన్నమాట. అంటే డ్రై చేసి ప్రాసెస్ చేసి ఉంచాము, స్టోర్ చేసి వాటిని కడిగిన తర్వాత ఇలా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా బాగా దీంట్లో మరగాలన్నమాట. ఇప్పుడు ఫ్రెష్గా మనము మందారం పూలను అయితే వేస్తాము. మనందరికీ తెలిసిందేనండి, మందారం పూలు ఎంత మంచిదో హెయిర్కి చాలా మంచిది కదా. దీన్ని షాంపూలో యూస్ చేస్తే కూడా చాలా మంచిది. అసలు స్పెషల్గా మందారం, అది కూడా వంటరెక్క మందారం అయితే మనకి హెయిర్కి మంచిదని చెప్పి పాతకాలం నుంచే మంచి ఇది ఉందన్నమాట. ఇప్పుడైతే దీంట్లో కరివేపాకు రాబోతుంది. మరి కరివేపాకు ఆకులో వేయడం వల్ల ఏంటి లాభం అంటే మంచి నల్లటి ఒత్తైన జుట్టు అనమాట. ఇంకా దీన్ని కారపొడి కూడా మంచిదంటారు జుట్టుకి. ఇంకా అలాంటిది మనము హెయిర్ ఆయిల్లో యూజ్ చేస్తున్నాము. మరి ఎంత మంచిదో మీరే ఊహించండి. దీంట్లో వేసే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా చాలా అంటే చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో హెయిర్కి హెల్దీ అనమాట. ఇది ఒక డాక్టర్ అనుకోండి. ఇంకా అంత మంచి ఆయిల్ నాకు తెలిసి ఎవరు ప్రిపేర్ చేసినా కూడా మంచి రిజల్ట్స్ వచ్చినో లేదో తెలియదు, కానీ మేము ప్రిపేర్ చేసిన ఆయిల్కి ఇప్పటిదాకా ఒక్క ఫీడ్బ్యాక్ అంటే బ్యాడ్గా రాలేదన్నమాట. అందరూ బాగుందని చెప్పి ఇంకా ఆర్డర్స్ పెరుగుతూనే ఉన్నాయి. మేము ప్రిపేర్ చేస్తున్న ఆయిల్ మీకు క్వాంటిటీ తెలుస్తూనే ఉండిద్ది. పాత వీడియోస్లో కంటే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్న ఆయిల్ ఎంత క్వాంటిటీ మేము పెంచాము అనేది. ఇది జస్ట్ నేనేంటంటే ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తున్న ఆయిల్ కదా, అంటే ఒక మంత్కి ఇంతే అనుకోబాకండి. 2-3 డేస్కి మేము ఒక 10-10 కేజెస్ దాకా అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాము. అలా అన్నమాట. ఈరోజు చేస్తున్న వీడియో మీకు మళ్ళీ ఒక శాంపిల్ లాగా నేను చూపిస్తున్నాను. దీంట్లో మీరు గమనించినట్లయితే కొబ్బరి నూనెతో పాటు ఇంకా 2 నూనెలు ఎక్స్ట్రాగా వెళ్తాయండి. ఏంటంటే అవి ఆముదము, అలాగే నువ్వుల నూనె. ఆముదంతో ఏంటి హెల్త్ బెనిఫిట్స్ అంటే మీరు తెలియందే ఉంది. పాతకాలంలో ఆముదము చాలా మంచి మెడిసిన్గా యూజ్ చేసేవారు. ఎక్కువగా హెయిర్కి, ఒంటికి పట్టిస్తే చాలా స్ట్రాంగ్గా అని చెప్పి. మరి నువ్వుల నూనె వల్ల ఏంటంటే మనకి స్కాల్ప్కి మంచి బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుందన్నమాట. అంటే మంచి కుదుళ్ళలోంచి రక్త ప్రసరణ మంచిగా ఉండి జుట్టు చాలా హెల్తీగా పెరగడానికైతే నువ్వుల నూనె చాలా సహాయపడుతుంది. మరి చూడండి, ఒక్క కొబ్బరి నూనెతో కాకుండా ఇవి కూడా యాడ్ చేస్తున్నాము. చాలా మంచిదండి. మీరు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే తప్పకుండా కాల్ చేయండి. మేమైతే ఆల్ ఇండియా ఎక్కడికైనా కానీ కొరియర్ చేస్తాము. సో మీరైతే మాత్రం తప్పకుండా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఆయిల్ని మిస్ చేసుకోబాకండి. మరి మిగతా ప్రాసెస్ చూద్దామా?
ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్స్ వేయడం మర్చిపోయాను ఏంటనుకుంటున్నారా? నేనే హోల్డ్ చేశానండి, మీకు కొంచెం సస్పెన్స్ ఉండాలి కదా.
భృంగరాజ్ అండి, అందరికీ తెలిసిందే. భృంగరాజు మనకి చాలా మంచిగా అయితే తెలిసిపోయింది ఇప్పుడు అందరికీ, ప్రతి ఒక్కళ్ళకి అది ఎందుకు మంచిదో కూడా అందరికీ తెలిసిపోయింది. మరి అలాంటి మొక్కని మేము ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు వేస్తున్నామంటే మేమైతే వాటిని పెంచుతున్నాము. మరి మా దగ్గర అయితే చాలా క్వాంటిటీలో ఎప్పుడు అవైలబుల్లో ఉంటుంది. ఎన్ని కేజెస్ కావాలన్నా సరే మాకు సరిపడినంత భృంగరాజ్ అయితే ఉంటుందన్నమాట. మరి దీన్ని సీజన్ అన్ సీజన్ కాకుండా చాలా జాగ్రత్తగా పెంచుతున్నామండి. మరి ఈ ఆయిల్ ప్రిపేర్ చేసినప్పుడు అది వేసే ప్రాసెస్ మీకు చూపిస్తాను. చూడండి, భృంగరాజ్ మొక్కలు మేము పెంచుతున్నవి ఎలా ఉన్నాయో. ఇవైతే మాత్రము ఎప్పటికప్పుడు మేము అవసరమైన దాన్ని బట్టి మనం కట్ చేసుకొని ఎప్పుడు ఆయిల్లో యూజ్ చేసుకుంటాము. చాలా అన్నమాట వీటి పువ్వులు, వీటిని గుర్తింపు అన్నమాట. ఈ ఆకుల్ని మనం నలిపి చూసుకున్నట్లయితే అవి చక్కగా ఆ రసం అనేది పచ్చదనం నుంచి నలుపుగా మారుతుందన్నమాట. దీనివల్ల జుట్టు నల్లగా ఒత్తుగా అవ్వడానికైతే చాలా యూజ్ అవుతుంది. మరి ఇలాంటి మంచి మంచి హెర్బల్స్ యూజ్ చేస్తే ఆయిల్ ఎందుకు బాగుండదు చెప్పండి. మరి అందుకే మాకు అంత మంచి రివ్యూస్ అనమాట. ఈ పువ్వులు చూసారా, ఇలాంటి పువ్వులు వచ్చిన ఆకుల్ని వేయడం వల్ల మంచి హెయిర్ గ్రోత్, అలాగే నల్లగా ఉంటుందన్నమాట జుట్టు కూడా. సో ఈ రోజుల్లో తొందరగా తెల్లబడుతుంది అనుకున్న వాళ్ళకైతే మంచి వరమైన ఆయిల్ అనమాట మాది. సో మీరు కూడా తప్పకుండా ఈ ఆయిల్ని అయితే యూజ్ చేయండి. బిర్యానీ వండుతున్నప్పుడు వాసన ఎంత గుమగుమలాడిద్దో, ఈ నూనె ఉడుకుతున్నప్పుడు కమ్మటి కొబ్బరి నూనె, అలాగే ఈ ఆమ్లా వేసి మొత్తం వేసిన తర్వాత గుమగుమ మామూలుగా లేదు. ఇప్పుడు చూడండి, ఇలా ఉడుకుతున్నప్పుడు మనము చాలా అంటే చాలా ఎక్కువగా భృంగరాజ్ని వేయబోతున్నాము. అంటే దీనికి సరిపడా, ఎక్కువ కూడా కాకుండా దీనికి సరిపడా కాడలతో సహా అనమాట. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ అనేది ఇప్పుడిప్పుడే రంగు మారుతుందనమాట. మరి రంగు మారిన తర్వాత ఈ ఆయిల్ అనేది మీకు అర్థమై ఉండిద్ది కదా, వైట్గున్న ఆయిల్ రంగు మారి ఎందుకు వచ్చిందో. ఇన్ని హెర్బల్స్ మంచిగా ఉడికిపోతే రంగు మారిపోయిద్దండి. చూడండి ఎంత ఎర్రగా ఉందో ఆయిల్ అనేది. ఈ విధంగా మనము ఆయిల్ని ప్రిపేర్ చేస్తామండి. చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అన్నీ కూడా అందరికీ దొరకవు. మరి మేము చాలా కష్టపడి అన్నీ సేకరించి చేస్తున్న ఆయిల్ అనమాట ఇది. చూడండి, ఇలా ఉడుకుతున్న ఆయిల్ ఎంతసేపు ఉడకాలి, ఎంత డిగ్రీస్లో ఉడకాలనేది కూడా మనం చూసుకుంటాం అనమాట. అప్పుడే దానికి ఉన్న క్వాలిటీస్ అన్నీ ఏమీ పోకుండా చక్కగా ఉంటాయి. ఆయిల్ చూసారా ఎలా తయారైపోయిందో.
చూడండి, ఆయిల్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని అయితే మేము చక్కగా వడగట్టుకున్నాం అనమాట. కలర్ ఎంత చేంజ్ అయిందో చూసారా, ఎంత ప్యూర్గా ఉంది, ఎంత అసలు కలర్ఫుల్గా ఉందో చూడండి. అన్ని రకాల హెర్బల్స్ బాగా ఆయిల్లో ఇంకిపోయినాయి అనమాట. అంత కలర్ వచ్చిందంటే మనకి ఇలా చూపిస్తుంటే మీకు బ్లాక్గా కనిపిస్తుంది, కానీ దీని ఒరిజినల్ కలర్ ఇలా చూడండి. ఈ గరిటెలో చూడండి, ఇది ఈ విధంగా అయితే రెడ్గా ఉంది కదా. సో ఇదేనండి ఒరిజినల్గా మేము ప్రిపేర్ చేసే ఆయిల్. చాలా ప్రాసెస్ దగ్గర దగ్గర ఒక 3 అవర్స్ పైనే మాకు పట్టిద్ది అనమాట. ఒక 10 kgs oil prepare చేయాలంటే. మళ్ళీ దీన్ని చల్లార్చిన తర్వాత మాత్రమే మేము బాటిల్స్లోకి రెడీ చేస్తాము. సో మీకు కూడా మంచి హెల్తీగా ఉండాలి హెయిర్ అనుకుంటే మాత్రము ఎప్పుడు నార్మల్గా యూజ్ చేసే హెయిర్ ఆయిల్స్ కాకుండా కనీసం మీరు ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోండి, మంచిగా హెల్తీగా ఉంటాయి. కాకపోతే మేము ప్రిపేర్ చేసే ఆయిల్ అంత పర్ఫెక్ట్గా మీకు హెయిర్ గ్రోత్ ఉండాలంటే మాత్రం కేవలం మా ఆయిల్ మాత్రమే అంత మంచి రిజల్ట్ ఇచ్చిద్దని మేము 100% చెప్పగలమండి. సో చూడండి ఎంత ప్యూర్గా ఎంత బాగుందో చూడండి. దీని ప్రాసెస్ ఇద్దరం చేసామన్నమాట. అలా ఇంత కష్టపడి చేసిన ఈ ఆయిల్ ప్రిపరేషన్ ఎంతోమందికి చేరబోతుంది.
ప్యాకింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం ఈ బాటిల్స్లో ఫిల్ అయిన తర్వాత చక్కగా ఈ బాటిల్స్కి మూత చూడండి. దీంతో పాటు ఇలాంటి టైట్గా ఉండే క్యాప్ని కూడా మేము పెడతామన్నమాట. ఆయిల్ అసలు ప్యాక్ చేసిన తర్వాత అయితే అసలు లీక్ అవ్వదన్నమాట. సో ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తాము. మొత్తం కూడా ఫిల్ చేసిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఒక్కో బాటిల్ని చాలా హైజీనిక్గా చాలా జాగ్రత్తగా అయితే ప్యాక్ చేస్తాము. ఇలా బాటిల్స్లో ఫిలప్ చేసిన తర్వాత కొరియర్స్ ఉన్న వాటిని అయితే సెపరేట్గా చేసేసి మొత్తము ఇంకా ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకైతే కాంటాక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తాము. చూడండి, ఇది 100 గ్రాములది చూడండి. ఈ గీత దాకే 100 గ్రాములు వచ్చేస్తుంది. మేము అయినా కానీ ఫుల్గా వేస్తాము. దీనివల్ల ఏంటంటే కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, వాళ్ళకు కూడా మేమైతే ఫుల్ ఇచ్చామన్న హ్యాపీనెస్ ఉంటుంది. చూడండి, అక్కడికే 100 గ్రామ్స్ అయింది. అయినా కానీ ఇంకా కొద్దిగా అయితే మేము ఎక్కువగా ఇస్తాము. సో మీరు కాటా పెట్టుకున్న తర్వాత చూసుకోండి, అది 100 గ్రామ్స్ కంటే ఎక్కువే ఉంటుందన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ప్రిపేర్ చేసేసి ఇలా బాటిల్స్లో అయితే ప్యాక్ చేసాము. మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా హెయిర్ ఫాల్ అలాగే డాండ్రఫ్ సమస్యలు ఇంకా తొందరగా హెయిర్ వైట్ అవుతుందని బాధపడుతున్న వాళ్ళకైతే తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే న్యూ కమర్స్ అయితే తప్పకుండా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మర్చిపోవద్దండి. మీ లైక్ మాకు చాలా సపోర్ట్ అనమాట. సో ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. సో మీరు తప్పకుండా మిస్ చేయకుండా మన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.